Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కనెక్షన్లో ఫర్దర్ డేస్లో అనేది చూద్దాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. And please calls and message normal calls కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ నుంచి ఈ కనెక్షన్లో ఫర్దర్గా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది చూద్దాం. ఓకే, సో చూసే ముందు మీ ఎనర్జీ ఏంటో చెక్ చేస్తాను. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉంది ప్రస్తుతం అనేది చూద్దాం. సో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. Queen of Wands, Eight of Swords, the Emperor. See అండి, మీ ఎనర్జీ అయితే చాలా స్ట్రాంగ్గానే ఉంది, కానీ స్టిల్ మీరు ఈ కనెక్షన్లో స్టక్గా ఉన్నారు. అంటే ఈ పర్సన్ సైడ్ నుంచి మీకు క్లారిటీ అనేది రాకపోవడం, లేదంటే స్టిల్ ఏమైనా మారుతుంది అని ఒక స్టక్ ఫీలింగ్లో మీరు ఉన్నారు. యాక్చువల్లీ ఏంటంటే మీలో ఎలాంటి ఎనర్జీ ఉందంటే లైక్ మీ పర్సన్ని మీరు బ్రతిలాడట్లేదు, లేదంటే మీరు లో ఎనర్జీలో అయితే అసలు లేరు. నార్మల్ ఎనర్జీ ఉంది, చాలా మంచి ఎనర్జీయే. కాకపోతే ఏంటంటే మీ థాట్స్, మీరు ఆలోచిస్తున్నారు మీ గురించి, అండ్ మీరు తీసుకునే నిర్ణయంలో అంటే డెసిషన్లో కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలా లేదంటే వెయిట్ చేయాలా అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. కానీ మీరు ప్రాక్టికల్గా కొంచెం స్ట్రాంగ్గా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది కనెక్షన్లో. ఓకే, సో మీ పర్సన్ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది చూద్దాం కనెక్షన్లో ఫర్దర్గా. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే, మీ పర్సన్ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫర్దర్గా ఈ కనెక్షన్లో అంటే ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఎయిట్ ఆఫ్ వాండ్స్ క్లారిఫై చేద్దాం. Eight of Wands clarifier, Nine of Cups, Nine of Cups clarifier, Eight of Cups. Okay, next card వచ్చేసి King of Wands, Knight of Cups clarifier, Seven of Wands, Ace of Cups, King of Pentacles, Fool, Page of Swords, Next వచ్చేసి sun, ten of cups, nine of wands, three of wands, three of wands clarifier, three of pentacles, four of wands and star, knight of wands, queen of pentacles. ఇక్కడ queen of pentacles and king of pentacles కూడా ఉంది. సో కపుల్స్ వచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మెజిషియన్. సో ఎవరైతే ఇప్పటివరకు లైక్ చేయలేదో, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. సో చూద్దామండి. సో మీ పర్సన్ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇంకా కార్డ్స్ తీసుకుందాం. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే judgement, clarifier, three of cups, four of cups. Okay. So ఇక్కడ చాలామందికి ఫస్ట్ ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఇక్కడ eight number, one number, three number, nine number, ten number, maybe triple three కనిపిస్తూ ఉండొచ్చు, త్రిబుల్ ఎయిట్ కనిపిస్తూ ఉండొచ్చు, త్రిబుల్ నైన్ కనిపిస్తూ ఉండొచ్చు, nine number, eight number important అయి ఉండొచ్చు. ఇక్కడ ఎయిట్ నెంబర్ ఎక్కువ కనిపిస్తుంది, నైన్ నెంబర్, అలాగే టెన్ నెంబర్ కూడా, అండ్ ఫోర్ నెంబర్ కూడా ఉంది. ఓకే. అండ్ సో లెటర్స్ వచ్చేసి K letter, G letter, N letter, W letter, A letter, D letter, S letter, U letter. ఈ లెటర్స్ అనేవి మీ నేమ్లో కానివ్వండి, అలాగే మీ పర్సన్ నేమ్లో కానివ్వండి ఉండొచ్చు. I mean first letter అనమాట, మొదటి అక్షరం మీ పర్సన్ నేమ్లో కానివ్వండి, మీ నేమ్లో కానివ్వండి, మీ పేరులో కానివ్వండి, మీ పర్సన్ పేరులో కానివ్వండి. ఓకేనా? సో ఇక్కడ మీరు ఫర్దర్గా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే మీ పర్సన్ సైడ్ నుంచి మీరు కమ్యూనికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అనేది కమ్యూనికేషన్ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఈ పర్సన్ చాలా అంటే కొన్నిసార్లు ఏంటంటే మీ పర్సన్ కావాలని మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వకపోవడం, అండ్ లేదంటే మీరే తనతో మాట్లాడతారు అన్నట్టుగా ఎదురు చూస్తున్నారు ఈ కనెక్షన్లో ఒక్కొక్కసారి. కానీ ఈసారి ఏంటంటే మీ పర్సన్ చూస్తారు, మీరు వచ్చి మాట్లాడతారా లేదా అని చూస్తారు. కానీ ఫైనల్గా ఏంటంటే పర్సన్కి ఎలా అనిపిస్తుందంటే లైక్ మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు, మీరు ఇంట్రెస్టెడ్గా లేరు, ఈసారి మీరు వచ్చేలాగా కనిపించట్లేదు అనే ఒక థాట్లో ఈ పర్సనే మీతోని కమ్యూనికేట్ చేయడానికి వచ్చే ఛాన్సెస్ ఉన్నట్టుగా కనిపిస్తుంది.
సో, ఈసారి మీ పర్సన్ కమ్యూనికేట్ చేసినప్పుడు నార్మల్ కమ్యూనికేషన్ ఉండొచ్చండి. అంత ఎమోషనల్‌గా ఎక్కువ ఎమోషనల్‌గా ఫీల్ అయ్యి మాట్లాడే ఛాన్సెస్ లేవు. బట్ నార్మల్‌గా మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈసారి మీ పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి వచ్చినా కూడా ఆ పర్సన్‌లో స్ ఈగో ఉంటది డెఫినెట్‌గా. ఈగో ఉంటుంది. అండ్ గొడవ లాంటి కమ్యూనికేషన్ ఏం కాదు. బట్ నార్మల్ కమ్యూనికేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఈగో వల్ల ఇప్పటివరకు మాట్ ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిట్యుయేషన్ ఉందనుకోండి. సో, ఈగో వల్ల ఈ పర్సన్ ఇప్పటివరకు మాట్లాడలేదు. బట్ ఈ పర్సన్ మాట్లాడడానికి వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీరు మూవ్ ఆన్ అవుతున్నారు, లేదంటే మీరు ఇంట్రెస్టెడ్‌గా లేరేమో అని ఒక థాట్స్ అనేవి ఆ పర్సన్‌ని ఇన్‌సెక్యూర్ చేస్తున్నాయి కాబట్టి పర్సన్ కమ్యూనికేషన్ చేయడానికి వస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ సైడ్ నుంచి మీరు అప్రోచ్ ఒక ఇప్పుడు చూడండి మీతో మీ వైపు అట్రాక్షన్ ఫీల్ అవ్వడం ఈ పర్సన్, లేదంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం, మీతో ఫ్లర్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఫర్దర్‌గా. ఓకే. ఈ పర్సన్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. అంటే వాళ్ళ మాటలతో ఇంప్రెస్ చేయాలని చూస్తారు. అంటే ఏదో విధంగా వాళ్ళ మాటల్లో మిమ్మల్ని పడేయడానికి డెఫినెట్‌గా ఈ పర్సన్ ట్రై చేస్తారు ఫర్దర్‌గా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఆహ్, ఒక ఆఫర్‌తోని కూడా వస్తారు. లైక్ లైక్ నాతో మాట్లాడు, లేదంటే ఆహ్, నీతో నేను బయటికి వెళ్ళాలి, లేదంటే నిన్ను నిన్ను కలవాలనుంది. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఆహ్, కూడా ఉంది. అండ్ కొంతమందికి ఎలా కనిపిస్తుందంటే మీ లైఫ్‌లో న్యూ పర్సన్ కూడా రీచ్ ఔట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఇలా కూడా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ మీ ప మీ లైఫ్‌లో న్యూ పర్సన్ వచ్చుంటారు. అందుకనే మీరు దూరంగా ఉంటున్నారు. అందుకని ఈ పర్సన్‌ని పట్టించుకోవట్లేదు అని కైండ్ ఆఫ్ ఈ పర్సన్ ఆలోచించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అలాగే క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అంటే కపుల్ కార్డ్స్ వచ్చాయి. యాక్చువల్లీ మీ పర్సన్ ఏంటంటే ఎక్కువ మనీ మైండెడ్ ఉండొచ్చు. లేదంటే వాళ్ళ వర్క్ లైఫ్ మీద ఎక్కువ ఫోకస్ చేసే టైప్ ఆఫ్ పర్సన్ ఉండొచ్చు. యాక్చువల్లీ మీ పర్సన్ ఏంటంటే ఎక్కువ సొసైటీ కాన్షియస్ కూడా ఉండొచ్చండి. ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే లైక్ ఈ మధ్య మీరు చాలా మారిపోయారు. మీ ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఈ పర్సన్ గురించి మీరు అంతగా పట్టించుకోవట్లేదు అన్నట్టుగా చూస్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే మీలో ఉన్న మార్పు అంటే మీలో ఈ మధ్య వస్తున్న మార్పుని ఈ పర్సన్ ఎక్కువ గమనిస్తున్నారనమాట. అంటే ఈ మధ్య ఏంటంటే మీరు ఎక్కువ మీ ఫైనాన్సెస్ మీద, మీ పనుల మీద మీరు ఫోకస్ చేస్తున్నారు కానీ ఈ పర్సన్ విషయంలో ఇన్వెస్ట్ చేయట్లేదు. లైక్ ఇంతకుముందు ఈ పర్సన్‌తో మీరు మాట్లాడడానికి ట్రై చేసేవాళ్ళు. లేదంటే మెసేజ్ చేసే మెసేజ్ చేయడానికి ట్రై చేసేవాళ్ళు. ఈ పర్సన్ ఇగ్నోర్ చేసినా కానీ మీరు పదే పదే ట్రై చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మీలో ఆ ఎనర్జీ అనేది లేదు. ఈ పర్సన్ అది గమనిస్తున్నారు. ఫర్దర్‌గా కూడా ఈ పర్సన్ మీలో చాలా మార్పు చూస్తారు. లైక్ మీరు ఈ పర్సన్ విషయంలో అసలు ఇంట్రెస్టెడ్‌గా లేనట్టుగా ఈ పర్సన్ చూస్తారు. మిమ్మల్ని గమనిస్తారు ఈ కనెక్షన్‌లో. అండ్ ముందు ముందు ఈ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్‌గా స్టాక్ చేస్తారు. మీ సోషల్ మీడియాని చూడడం, లేదంటే మీ ఫోటోస్ ఏమన్నా ఈ పర్సన్ దగ్గర ఉంటే అవి చూడడం. అండ్ ముందు ముందు ఈ పర్సన్‌లో చాలా ఆతృత ఉంటది. లైక్ మీ లైఫ్‌లో ఏం జరుగుతుంది? ఇంకెవరైనా వచ్చారా వీళ్ళు కాకుండా? సో, మీలో ఎందుకు ఇంత మార్పొచ్చేసింది? మీరు ఈ మధ్య ఎందుకు పట్టించుకోవట్లేదు? అని ఒక ఇది ఉంటది. చూడండి, మీ పర్సన్ బయటికి చెప్పరు. లైక్ ఈ మధ్య నువ్వు నన్ను పట్టించుకోవట్లే. అంటే వాళ్ళ అంటే ఇట్లా ఉండరు మీ పర్సన్. నాకు నువ్వు నాతో మాట్లాడట్లేదు, నాకు నువ్వు గుర్తొస్తున్నావు, లేదంటే నేను చాలా బాధగా ఉన్నాను. సో, అలా ఏం చెప్పరు మీ పర్సన్. అది లోపల ఉన్నా కూడా మీరు గుర్- మీ గురించి తెలుసుకోవాలన్న ఆతృత ఉన్నా కూడా అది బయట పెట్టరు. కానీ స్టాక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మిమ్మల్ని చూసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ కొంచెం ఫ్రస్ట్రేటెడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. లైక్ సడన్గా మీ పర్సన్ కమ్యూనికేట్ చేయడం, ఆ కమ్యూనికేషన్లో ఏదన్నా చిన్న గొడవ పడడం, లేదంటే మిమ్మల్ని ఇమ్మెచ్యూర్ అనడం, లేదంటే ఎలాంటి బిహేవియర్ చేయడం అంటే ఆ బిహేవియర్ వల్ల మీరు హర్ట్ అవ్వడం. సో, అలాంటి అంటే మీ పర్సన్లో ఒక ఫ్రస్ట్రేషన్ అనేది కనిపిస్తుంది. లైక్ మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే మీరు పట్టించుకున్నన్ని రోజులు ఈ పర్సన్ ఏమో చాలా కేర్లెస్నెస్గా బిహేవ్ చేస్తారు. Because me person full ఎనర్జీలో ఉన్నారు. యాక్చువల్లీ మీ పర్సన్ ఎంత ఇగ్నోర్ చేయాలనుకున్నా కూడా మీ మీద ఉన్న అట్రాక్షన్ని ఇగ్నోర్ చేయలేరు. అట్రాక్షన్ డెఫినెట్గా ఉంది. ఇప్పుడు చూడండి, మీ ఇద్దరి మధ్యలో చాలా గొడవలు వచ్చాయి, చాలా ఇష్యూస్ వచ్చాయి. మళ్ళీ ఒకరి ముఖం ఒకరు చూసుకోవద్దు అన్నంతగా గొడవలు వచ్చినా కూడా మళ్ళీ మీ పర్సన్ వస్తారు. అంటే మీ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తారంటే, ఇప్పుడు లాస్ట్ టైం మీరు ఇద్దరు గొడవ పడ్డారు, చాలా ఇష్యూస్ అయ్యాయి మీ ఇద్దరి మధ్యలో. బట్ మీ పర్సన్ ఎలా వస్తారంటే, అసలు ఏం జరగలేదు మీ ఇద్దరి మధ్యలో, అసలు ఏం చాలా అసలు ఏం జరగలేదు మీ ఇద్దరి మధ్యలో, ఏం గొడవలే జరగలేదు మీ ఇద్దరి మధ్యలో, ఇష్యూసే లేవు అన్నట్టుగా చాలా నార్మల్గా వస్తారు మీ పర్సన్. ఇది మీరు చాలాసార్లు గమనించి ఉంటారు మీ కనెక్షన్లో. అండ్ మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ వల్ల ఆర్గ్యుమెంట్ అనేది క్రియేట్ అవుతుంది, లేదంటే వాళ్ళు చాలా ఓవర్ రియాక్ట్ అవుతారు. బట్ అది మాత్రం మీ పర్సన్ ఒప్పుకోరు. అంటే వాళ్ళకి ఏమన్ వాళ్ళు ఎప్పుడు కూడా మిస్టేక్స్ అనేవి మీ మీద పడేసే అలవాటు ఉండొచ్చు, లేదంటే ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్గా ఉండి మిమ్మల్నే ఇమ్మెచ్యూర్ అని అనే టైప్ ఆఫ్ పర్సన్ ఉండొచ్చు. అండ్ ఇక్కడ చాలామంది మీరు డీల్ చేస్తున్న పర్సన్ మీకంటే ఏజ్లో చిన్న అయి ఉండొచ్చు. ఛాన్సెస్ ఉన్నాయి. రెజనేట్ అయిన వాళ్ళు తీసుకోండి, మ్యాచ్ అయిన వాళ్ళు, మ్యాచ్ కాని వాళ్ళు కాని వాళ్ళు వదిలేసేయండి. ఓకేనా? సో మీ పర్సన్ ఫర్దర్లో కొంచెం మూడ్ స్వింగ్స్, లేదంటే ఆర్గ్యుమెంట్ చేయడం, కొన్ని మాటల వల్ల మిమ్మల్ని హర్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. Because ఎందుకు హర్ట్ చేస్తారంటే ఈ పర్సన్ కొంచెం ఫ్రస్ట్రేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Because మీరు చూస్తున్నారు చూస్తున్నారు బట్ మీరు రీచ్ అవుట్ అవ్ అవ్వకపోయేసరికి ఈ పర్సన్ కొంచెం ఫ్రస్ట్రేట్ అవుతారు. నెక్స్ట్ వచ్చేసి the sun card and ten of cups card అండి. యాక్చువల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే మీతో వాళ్ళు ఫుల్ఫిల్మెంట్గా ఫీల్ అవుతారు, మీతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఈ పర్సనల్ ఈ పర్సన్ లైఫ్లో ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీ దగ్గరకు వస్తే ఏంటంటే ఈ పర్సన్ కొంచెం హ్యాపీగా, కంఫర్ట్గా, యాక్చువల్లీ మీ దగ్గర ఏంటంటే పర్సన్ చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అంటే మీతో ఏదైనా వాళ్ళు ఓపెన్ అప్గా ఉండొచ్చు, లైక్ మీ దగ్గర ఏం దాచాల్సిన అవసరం లేదు అన్న కైండ్ ఆఫ్. చూడండి, మీ కనెక్షన్ విషయంలో, ఫీలింగ్స్ విషయంలో ఈ పర్సన్ చాలా దాస్తారు. బట్ వేరే విషయాలు, వాళ్ళ కెరియర్, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు ఏమన్నా ఉంటే పర్సన్ ఓపెన్ అప్గా మీతో చెప్తారు. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్గా మ్యానిపులేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మెజిషియన్ ఉంది. యాక్చువల్లీ ఈ పర్సన్ చాలా ఎమోషనల్గా మాట్లాడి మిమ్మల్ని మ్యానిపులేట్ చేయొచ్చు, లేదంటే ఆహ్, డబ్బు విషయంలో మ్యానిపులేట్ చేయొచ్చు. లేదంటే మిమ్మల్ని కొన్ని మాటలని హర్ట్ చేసి పర్సన్ మ్యానిపులేట్ చేయొచ్చు. లేదంటే ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయొచ్చు. ఫ్లర్ట్ చేయడానికి ట్రై చేయొచ్చు. సీ అండి, ఈ పర్సన్ ఏంటంటే ఓవరాల్‌గా మీతో ఏదైనా ఇష్యూస్ ఉన్నా, మీతో ఏదైనా నో కాంటాక్ట్ సిట్యుయేషన్ ఉన్నా, మీతో మంచిగా మాట్లాడి మళ్ళీ ఏదైతే మీరు ఆహ్, పాస్ట్‌లో జరిగిన అంటే గతంలో జరిగిన గొడవలు లేదంటే ఇష్యూస్ అవన్నీ మర్చిపోయేలాగా ఈ పర్సన్ చేయడానికి ప్రయత్నిస్తారు. సో that మీరేం ఈ పర్సన్‌ని మళ్ళీ యాక్సెప్ట్ చేయడానికి, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్‌లోకి రావడానికి మీరేంటంటే కొంచెం స్ట్రిక్ట్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే. ఈ పర్సన్ పదే పదే ఇదే బిహేవ్ చేస్తున్నారు కాబట్టి మీరు అలౌ చేసే సిట్యుయేషన్ లేదు. ఎక్కువ కనిపించట్లేదు మీ సైడ్ నుంచి. మీరు అలౌ చేయట్లేదు. ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బట్ మీ పర్సన్ ఏంటంటే మీకు ఇంట్రెస్ట్ రావాలి, మీరు ఎక్కువ ఈ పర్సన్‌కి అటెన్షన్ ఇవ్వాలి అని బాగా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తారు మీ విషయంలో ఫర్దర్‌గా. అంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. ఎఫర్ట్స్ విషయంలో నేను చెప్పట్లేదు. అంటే డెసిషన్ తీసుకుంటారు అట్లే చెప్పట్లేదు నేను. ఆ విషయంలో కాదు. కానీ మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ లైఫ్‌లోకి రావడానికి, మీరు వద్దన్నా కూడా, మీరు ఇగ్నోర్ చేసినా కూడా మిమ్మల్ని ఎలా ఇంప్రెస్ చేయాలి, ఎలా ఆహ్, మీ కోపాన్ని తగ్గించాలి, మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని బాగా ట్రై చేస్తారు. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఎక్కువ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ ఆహ్, ఎలాంటి మాటలు మాట్లాడతారంటే లైక్ ఆహ్, ముందు ముందు కూడా నువ్వు నా లైఫ్‌లో ఉండాలి. నువ్వు లేకుండా నా లైఫ్ చాలా బోరింగ్‌గా ఉంటుంది. లేదంటే నువ్వు చాలా ఇంపార్టెంట్ పర్సన్ నా లైఫ్‌లో. అండ్ ఈ పర్సన్ చాలా మిమ్మల్ని పొగిడే ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే ఇంప్రెస్ చేయడానికి. అంటే ఈ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే మీరు హీల్ చేస్తారు. యాక్చువల్లీ మీరు హీలర్ కాదు తన లైఫ్‌లో. కాకపోతే ఏంటంటే మీరు వాళ్ళని ట్రీట్ చేసే విధానం, మీరు వాళ్ళని కేర్ చేసే విధానం ఏదైతే ఉందో అది పర్సన్ మిస్ చేసుకోవాలని అనుకోవట్లేదనమాట. సో, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డివైన్ టైమింగ్‌లో చాలా మందికి యూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ సీ అండి, ఇక్కడ థర్డ్ పార్టీ మీ ఇద్దరి మధ్యలో ఉన్నట్టయితే ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీని ఇగ్నోర్ చేయట్లేదు. కానీ థర్డ్ పార్టీతో హ్యాపీగా లేరు. కానీ మీతో హ్యాపీగా ఫీల్ అవ్వడానికి వస్తున్నారు. సో, మీతో యూనియన్‌కి వస్తున్నారు. కానీ థర్డ్ పార్టీని ఇగ్నోర్ చేసేసి థర్డ్ పార్టీని వదిలేసి వస్తున్నారనేసి మాత్రం నేను అనను. Because third పార్టీని వాళ్ళు ఇంకా వదిలిపెట్టలేదు. థర్డ్ పార్టీని థర్డ్ పార్టీతో డీల్ అవుతున్నారు. బట్ స్టిల్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ. అదేంటి అంటే సీ అండి, ఇక్కడ థర్డ్ పార్టీని వదిలట్ల వదిలిపెట్టట్లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదంటే థర్డ్ పార్టీ వల్ల వాళ్ళకి బెనిఫిట్స్ ఉండొచ్చు. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. సో, మీ దగ్గరికి డెఫినెట్‌గా వస్తున్నారు థర్డ్ పార్టీని వదిలిపెట్టకుండా. ఓకే. Because me person ఎనర్జీలో చూడండి, ఇక్కడ Knight of Wands and Fool ఉంది. వీళ్ళేంటంటే వాళ్ళకి మీరు నచ్చినప్పుడు లేదంటే వాళ్ళకి మాట్లాడాలనిపించినప్పుడు వాళ్ళు చాలా ట్రై చేస్తారు మీ కోపాన్ని తగ్గించడానికి, మీతో బాగా మాట్లాడడానికి, మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఫుల్ ట్రై చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి Eight of Pentacles.
Queen of Wands, Ace of Swords and Ten of Swords, Six of Swords, Temperance. ఈసారి మీ పర్సన్‌కి అంత ఈజీగా ఉండదు మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి. Because మీకు అర్థమైపోయింది మీ పర్సన్ బిహేవియర్ ఏంటి, మీ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తారు, ప్రతిసారి ఇలాగే మాటలు చెప్తుంటారు, ప్రతిసారి ఇలాగే మంచిగా మాట్లాడతారు, కానీ ఎప్పటికీ సరిగ్గా ఉండరు. సో మీ పర్సన్ ఎంత బాగా మాట్లాడినా కూడా అది వాళ్ళు వచ్చినంత వరకే, వాళ్ళు మాట్లాడినంత వరకే, మళ్ళీ మారిపోతూ ఉంటారు. వాళ్ళ బిహేవియర్ అనేది మారడం అనేది మీరు చాలాసార్లు గమనించి ఉంటారు. అందుకని ఈసారి మాత్రం మీరు ట్రస్ట్ చేయడానికి రెడీగా లేరు. ఈసారి మీ పర్సన్ వస్తే వాళ్ళకి బుద్ధి చెప్పాలి, వాళ్ళకి మీరేంటో చూపించాలి అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీలో మీరు ఉంటారు. అంత ఈజీగా ఈ పర్సన్ మాటల్లో మీరు అసలు పడరు. Because మీకు ఒక క్లారిటీ ఉందండి. మీ విష మీ పర్సన్ విషయంలో మీకు క్లారిటీ వస్తుంది ఏంటంటే ఈ పర్సన్ హర్ట్ చేస్తారు, ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నారు అని. కానీ ఈ పర్సన్ డెఫినెట్గా బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఏంటంటే కాంప్రమైజింగ్ టైప్ ఆఫ్ ఎనర్జీ ఉంది. ఆ పర్సన్ పర్సనల్ లైఫ్లో ఏమో కాంప్రమైజ్ అవుతున్నారు కాబట్టి మీ దగ్గరకు వస్తే ఏంటంటే బ్యాలెన్స్డ్గా ఉండొచ్చు అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. కానీ మీరు నాకు యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా అంత ఈజీగా కనిపించట్లేదు. సో మీ పర్సన్ ఫర్దర్గా ఇంకేం చేస్తారు ఈ కనెక్షన్లో అనేది చూద్దాం. King of Cups, Queen of Swords, Ten of Pentacles, Page of Wands. So ఇక్కడ చాలామంది మీరు మీ పర్సన్ని బ్లాక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, లేదంటే ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి ఫర్దర్గా. అండ్ మీకు అర్థమైపో మీకు అర్థమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ ఈ పర్సన్ ఎన్ని మంచిగా మాట్లాడినా కూడా జస్ట్ మ్యానిపులేట్ చేయడానికే మాట్లాడుతున్నారు, జస్ట్ ఇంప్రెస్ చేయడానికే మాట్లాడుతున్నారు. కానీ మీకు అనిపిస్తుంది ఈ పర్సన్ నిజంగా మారలేదు, అది పై పైన మాట్లాడుతున్నారు అంతే అనేసి. అండ్ మీరు ఎక్కువ ఇగ్నోర్ చేసే టైప్ ఆఫ్ ఇక్కడ మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ లైఫ్లో కంట్రోలింగ్ ఉమెన్ ఉండొచ్చండి. వాళ్ళ వైఫ్ ఉండొచ్చు, వాళ్ళ హస్బెండ్ అయి ఉండొచ్చు, లేదంటే మదర్ ఉండొచ్చు. ఇక్కడ మదర్ ఇన్ లా వల్ల కొంతమంది బాధపడుతూ ఉండొచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీకు మెసేజ్ ఆర్ కాల్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ కొంతమందికి మెసేజ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి, కొంతమందికి కాల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మోస్ట్లీ అయితే నాకు చాలామందికి కాల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ చాలా తక్కువ మెసేజ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే, సో మీ పర్సన్ సైడ్ నుంచి మెసేజెస్ చూస్తాను. ఓకే, మీ మీ పర్సన్ సైడ్ నుంచి మెసేజెస్ ఫర్దర్గా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఫర్దర్‌గా మీ పర్సన్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు అంటే run away. Would you pack a bag and meet me in Hawaii? I just want to get away from the world. Actually person ఏంటంటే మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. లేదంటే మీతో బయటికి వెళ్ళాలి. సో, మీతో టైమ్ స్పెండ్ చేయాలి. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీలో డెఫినెట్‌గా రావచ్చు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి you are mysterious. ఈ పర్సన్‌కి మీరు చాలా డిఫరెంట్‌గా అనిపిస్తారు ఈసారి. చాలా మిస్టీరియస్‌గా అనిపిస్తారు. మిస్టీరియస్‌గా అంటే లైక్ మీరు ఏం ఆలోచిస్తున్నారు? మీ మనసులో ఏముంది? అసలు మీకు మాట్లాడాలని ఉందా? లేదా ఈ పర్సన్‌తో? ఈ పర్సన్‌కి ఏం అర్థం అవ్వదు. మీరు చాలా మిస్టీరియస్‌గా అనిపిస్తారు. ఈ పర్సన్‌కి మీరు అర్థం అవ్వరు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి I'm leaving. Definitely. ఇది మీ ఎనర్జీ లాగా కనిపిస్తుంది. మీరు లీవ్ చేస్తున్నారు. అంటే మీరు వదిలేస్తున్నారు. ఈ పర్సన్‌తో మీరు డీల్ చేయాలన్నా కూడా ఇష్టపడనట్టుగా కనిపిస్తుంది ఎక్కువ ఎనర్జీ. అంటే మీ ఎనర్జీ పర్సన్‌కి ఎలా అనిపిస్తుందంటే మీరు వెళ్ళిపోతున్నారు, లేదంటే మీరు ఇంట్రెస్టెడ్‌గా లేరు అన్నట్టుగా. ఈ పర్సన్ డెఫినెట్‌లీ చెప్పాలనుకుంటున్నారు, చూపించాలనుకుంటున్నారు. లైక్ ఈ పర్సన్ ఇంకా ఇంట్రెస్టెడ్‌గా ఉన్నారు అనేసి. అండ్ ఈ పర్సన్ డెఫినెట్‌గా ఆహ్, ఆహ్, దీని మెసేజ్ వచ్చేసి I get so pissed knowing other people can have you. అంటే ఈ పర్సన్ జెలస్‌గా కూడా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మీ మీద ఫర్దర్‌గా. నెక్స్ట్ వచ్చేసి ఫీలింగ్ లాస్ట్. ఈ పర్సన్ లోన్లీగా ఫీల్ అవ్వడం, లేదంటే మిస్ అవ్వడం. అండ్ ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్‌లో ఏదైతే జరిగాయో మీ ఇద్దరి మధ్యలో అవన్నీ వదిలేసి మళ్ళీ ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంది. మీ ఇద్దరి మధ్యలో ఏదన్నా మ్యూజిక్ మీరు షేర్ చేసి ఉంటే ఒకరికి ఒకరితో ఒకరు, లేదంటే మీ ఇద్దరికి నచ్చిన మ్యూజిక్ ఉంటే ఆ మ్యూజిక్ ఈ పర్సన్ వినే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మీలో ఉన్న పర్ఫెక్షన్ అనేది ఈ పర్సన్‌కి ఇష్టం. లైక్ మీరు ఆహ్, కనిపించే విధానం కానివ్వండి, పర్సన్ మీ వైపు ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా ఉంది. Because అక్కడ fool, knight of wands energy వచ్చింది ఇప్పటిదాకా. సో, అట్రాక్టెడ్‌గా ఈ పర్సన్ చాలా ఎక్కువగా ఉన్నారు మీ సైడు. అండ్ చాలా కంఫర్ట్‌గా అట్రాక్షన్ ఎక్కువ ఫీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే. సో, ఇదండి మీ పర్సన్ ఫర్దర్‌గా ఏం చేస్తారు ఈ కనెక్షన్‌లో అనేది. సో, మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading. Thank you universe, thank you angels అనేసి. సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. See you. And comment సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading. And మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది అండ్ మోటివేషన్ కూడా. And thank you so much for watching అండి.